హాయ్ అండి, welcome to Haribujji YouTube channel. ఈరోజు మనం మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. మష్రూమ్ కర్రీ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అందులో వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఈ నువ్వులు వేసుకోవటంలో టేస్ట్ బాగా వస్తుందండి కర్రీ. అలాగే యాలకులండి, 3 యాలకులు వేసుకుందాము. అలాగే 3 లవంగాలు వేసుకుందామండి. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసుకుందామండి. అలాగే 2 టమోటాలండి, పెద్ద సైజు టమోటాలను కట్ చేసుకొని దీంట్లో వేసుకుందామండి. అలాగే ఇందులో పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తెల్లగడ్డ వేసుకుందామండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. ఇదంతా మిక్సీ పెట్టుకుందామండి, పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఆ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మనం చేసేది గ్రేవీ కదండి, మష్రూమ్ గ్రేవీ, అందుకు ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుందామండి. 3 టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా తెల్లగడ్డ అండి, తెల్లగడ్డ వేసుకుందాము. ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకుందామండి. ఇదంతా బాగా వేగాలండి. వేగిన తర్వాత చెక్క లవంగాలండి, కొద్దిగా చెక్క, ఒక 3 లవంగాలు వేసుకుందాము. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ ఆనియన్ బాగా కలర్ మారేంత వరకు వేయించుకుందాము. కరివేపాకు వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదంతా బాగా వేగాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకుందాము.
ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఆయిల్ సపరేట్ అయిపోయేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఇంగువ పొడి అండి. ఈ ఇంగువ పొడి వేయటం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకుందామండి. ఇది బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. కల్లు ఉప్పు అంటే మీకు టేస్ట్కు తగ్గంత వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఆల్రెడీ ముందే కొద్దిగా ఉడికించుకున్నాం కదండి మష్రూమ్ని. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి పెడతామండి. ఇప్పుడు మళ్ళీ మూత తీస్తే ఉడికిపోయి ఉంటుందండి ఆల్మోస్ట్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. అలాగే ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఫ్లేవర్ బాగుంటుంది కొత్తిమీర. ఇప్పుడు ఇది అయిపోయిందండి, అంతే అండి. చపాతీలకి రోటీలకి చాలా బాగుంటుందండి మష్రూమ్ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.